నమస్కారం, JANAM TV TELUGU వార్తలకి స్వాగతం. దళిత గిరిజన బలహీన వర్గాల భూములు గుంజుకుంటే ఊరుకోమని ప్రజా సంఘాల హెచ్చరిక. దళిత గిరిజన బలహీన వర్గాల భూములను ప్రభుత్వం గుంజుకుంటే ఊరుకోమని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆర్ వెంకట్రాములు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కార్యదర్శి తప్పెట్ల స్కైలాబ్ బాబు, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమావత్ శ్రీరామ్ నాయక్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరిపెడ మండలం బురహాన్పురం గ్రామంలో పేదలు సాగు చేసుకుంటున్న భూములను సందర్శించారు. 1976లో సర్వే నెంబర్ 161లో 80 ఎకరాల భూమిని దళిత బలహీన వర్గాలకు పట్టాలు ఇచ్చిందని, భూములు గత 30 ఏళ్లుగా పేదలు సాగు చేసుకుంటున్నారని, ఆయా భూములను అభివృద్ధి పేరుతో గుంజుకొని పేదలకు అన్యాయం చేయాలని చూస్తుందని టీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు 3 ఎకరాల భూమి బలహీన వర్గాలకు ఆదుకుంటామని ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి ఏనాడో గత ప్రభుత్వం ఇచ్చిన భూములను తీసుకోవడం ఎంతవరకు సమంజసమని నాయకులు ప్రశ్నించారు. ఇలాంటి ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుందన్నారు. ప్రజల నుంచి ప్రతిఘటన ప్రారంభం కాకముందే ప్రభుత్వం ఈ విధానాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. పార్కుల పేర, శ్మశాన రైతు వేదికల పేరుతో భూమి లాక్కోవడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి అల్వాల వీరయ్య, కేపీఎస్ జిల్లా కార్యదర్శి కుర్రా మహేష్, గిరిజన సంఘం వర్కింగ్ కమిటీ అధ్యక్షులు గుగులోతు భీమానాయక్, జిల్లా ఉపాధ్యక్షులు యమానాయక్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బాణాల రాజన్న తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు అసైన్మెంట్ చేసిన భూములు 1970 తర్వాత ఇక్కడ ఉన్న ఎస్సీలకు, బీసీలకు, వెనుకబడిన తరగతులు వీళ్ళందరికీ కూడా, మరి వృత్తిదారులందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ అవసరాల కోసం అని చెప్పి ఈ భూమిని ప్రభుత్వం లాక్కోవటం కోసం తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతిఘటిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం వెంటనే ప్రజా సంఘాల నాయకత్వానికి కేవీపీఎస్, అట్లాగే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ గిరిజన సంఘం ఈరోజు ఇక్కడ పర్యటిస్తూ ఉంది. ఆ పర్యటనలో భాగంగానే ఇక్కడ ఉన్న వివరాలు కూడా రాష్ట్ర నాయకత్వానికి అందజేశాం. మరి పాస్బుక్లు కావచ్చు, ఇంతకుముందు ఉన్న కాగితాలు కూడా లబ్ధిదారులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేశారు. మరి రాష్ట్ర నాయకత్వం కూడా వచ్చింది. ముందుగా దీన్ని ఉద్దేశించి పత్రికా విలేకరులకు విషయాలు చెప్పడానికి తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
భీమా కిషన్ దగ్గరికి.
అందరికీ నమస్కారం. బురాంపురం గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం బురాన్పురం గ్రామంలో ఈరోజు భూ పర్యటన చేస్తా ఉన్నాం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, తెలంగాణ గిరిజన సంఘం, ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గతం ఇప్పుడు 40 సంవత్సరాల క్రితం 1974 తర్వాత మొత్తం ప్రభుత్వ భూములన్నింటినీ ఆనాడు గుర్తించి భూమి లేని పేదలైనటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల పేదలకి ఆనాడు భూములు ప్రభుత్వం అసైన్ చేసింది. ఈ భూములన్నిటినీ ఈరోజు గ్రామ అవసరాల పేరుతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామంలో ప్రకృతి వనాల పేరుతో, డంపింగ్ యార్డు పేరుతో, శ్మశానాల పేరుతో, రైతు గోదాముల పేరుతో వీటన్నిటినీ కట్టడానికి ప్రభుత్వం ఆనాడిచ్చినటువంటి అసైన్ భూములన్నింటినీ తిరిగి బలవంతంగా స్వాధీనం చేసుకొని అక్కడ ఈ వీటన్నిటినీ కట్టే కార్యక్రమం చేస్తా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇది దుర్మార్గమని ఈరోజు మా మూడు సంఘాల తరఫున మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకని దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకి అసైన్ చేసిన భూముల్ని ఎందుకు లాక్కుంటున్నారని మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వానికి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఏం చెప్పింది? ఉమ్మడి రాష్ట్రంలో మనకు అన్యాయం జరిగింది, ఉమ్మడి రాష్ట్రంలో భూములు, నిధులు, నియామకాల్లో తీవ్రంగా అన్యాయం జరిగింది, తెలంగాణ ఏర్పడగానే అందరికీ న్యాయం జరుగుతుందని. ఇదా న్యాయం అని అడుగుతున్నాం. ఇదా ముఖ్యమంత్రి గారు మీరు చేసే న్యాయం ఇదేనా? దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు సాగు చేసుకున్నటువంటి ఎకరం 2 ఎకరాల భూమి ఆనాడిచ్చిన ప్రభుత్వ భూముల్ని తిరిగి నువ్వు బలవంతంగా లాక్కొని ఈరోజు ఆ ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధి పేరుతో కార్యక్రమాలు చేపడుతున్నావే, మరి ఆనాడు ఏం చెప్పావని మేము అడుగుతున్నాం ప్రభుత్వానికి. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక పాలసీగానే రాష్ట్ర వ్యాప్తంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి భూములన్నింటినీ లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నది. దీన్ని మా మూడు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బురాన్పురం గ్రామంలో 115 ఎకరాల భూమి ఆనాడు 1970 తర్వాత ఇక్కడ పట్టాలు ఇచ్చారు. దాదాపు 80 మంది దళితులు, గిరిజనులు, దళితులు, బలహీన వర్గాల ప్రజలకి ఇక్కడ భూములు పట్టాలు చేశారు. పట్టాలు కూడా ఉన్నాయి. ఇది పాత పాస్బుక్, ఇది కొత్త కొత్త పాస్బుక్, ఇది ప్రభుత్వం ఇచ్చిన పాస్బుక్లు అందరి దగ్గర ఉన్నాయి. మరి మీ నోటీసు ఇవ్వకుండా నోటీస్ ఇచ్చామని పేరుతో నోటీసు బలవంతంగా ఇంటి దగ్గర అతికించేసి ఈరోజు ఏ కనీసం అప్పీలకు కూడా వెళ్లకుండా, కనీసం తమ బాధలు కూడా చెప్పకుండా తిరిగి బలవంతంగా భూముల్ని వేసిన పంటలన్నింటినీ నాశనం చేశారు. వేసిన పంటలన్నింటినీ జేసీబీలతో నాశనం చేసి ప్రభుత్వం బలవంతంగా భూములు లాక్కుంటా ఉన్నది. ఈరోజు ఇక్కడ బురాన్పురం గ్రామ సర్పంచ్ ఎక్కడో హైదరాబాద్ లో ఉండి కలెక్టర్లతోనూ అధికారులతో మాట్లాడి ఇక్కడ భూములన్నింటినీ లాక్కునే ప్రయత్నం, ప్రభుత్వానికి స్వాధీనపరిచే కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఉన్న సర్పంచ్ చేస్తా ఉన్నారు. సర్పంచ్, మేము అడుగుతా ఉన్నాం, నీకేం అధికారం ఉంది? ఎప్పుడో ఆనాడిచ్చినటువంటి ప్రభుత్వ భూముల్ని లాక్కోవాలంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించావా? భూమికి భూమి ఇచ్చారా? ఈరోజు ఆ రోజు చట్టం చెప్తా ఉన్నది, దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాలకి అసైన్ చేసిన ప్రభుత్వ భూముల్ని ఒకవేళ ప్రభుత్వం స్వాధీనం చేయదలుచుకుంటే దానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. చట్టంలో కూడా చెప్పారు. ప్రభుత్వం కాంపౌండ్ నష్టపరిహారం కట్టియాలి. భూమికి భూమి వేరే దగ్గర చూయించిన తర్వాతే భూమి దగ్గరికి రావాలి. అలా కాకుండా నష్టపరిహారం ఇవ్వకుండా, భూమికి భూమి ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా బలవంతంగా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల అసైన్ చేసిన భూముల్ని లాక్కుంటుంది. అందుకోసమే ఈరోజు బుర్రాన్పురం భూములు ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. ప్రభుత్వం ఇక్కడ కాల్పులు జరిగినా కూడా ఈ భూముల్ని వదిలే ప్రసక్తే లేదని ఇక్కడ ప్రజలంతా ముక్త కంఠంతో ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కలెక్టర్ గారు మా బాధ, వీళ్ళ బాధలు వినాలి. ఇక్కడంతా మీరు సర్వే చేసి ఇక్కడ పేదలకు ఇచ్చినటువంటి భూమిని లాక్కోవడానికి ఈరోజు లాక్కోవడం దుర్మార్గమని తెలియజేస్తూ, ఈరోజు ఈ ఇక్కడున్న బురాన్పురం భూములన్నింటినీ కాపాడుకునే విధంగా ప్రభుత్వం ఒకవేళ ఇదే చర్యని ముందుకు తీసుకెళ్తే, బలవంతంగా స్వాధీనం చేసుకుంటే రాష్ట్ర వ్యాపిత ఉద్యమానికి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల సంఘాలన్నింటినీ ఐక్యం చేసి అసైన్ భూములను అసైన్ చేసిన వాళ్ళకే హక్కు కల్పించే విధంగా, వాళ్ళకే చెందే విధంగా రాష్ట్ర వ్యాపిత ఉద్యమాన్ని చేపట్టడానికి మేము మూడు సంఘాల తరపున సిద్ధంగా ఉండామని తెలియజేస్తా ఉన్నా.
గుంజుకోవద్దు పేదల భూముల్ని, పేదల భూముల్ని.
ఇప్పుడు ఇంతసేపు మాట్లాడిన
రెడ్డి నాయక్ సారు 45 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మిగిలిన భూమి రాళ్ళు బోళ్ళతోటి గుట్ట మట్టి దిబ్బలతోటి కూడుకున్నటువంటి భూమి ఇప్పుడు అనుకూలంగా ప్రభుత్వం ఆధీనంలో ఉంది. నేషనల్ హైవే పక్కనే ఉంది ఇప్పుడు ఇది, దీని పక్కనే. ఆ భూమిని కాకుండా రైతులు, బీద రైతులు చేసుకున్నటువంటి ఈ భూమిని లాక్కొని వాళ్ళు పెద్దలకు ఇచ్చే మార్గంలో ఈ ప్రయత్నాలు చేస్తూ తప్పుడు ఇన్ఫర్మేషన్లు కలెక్టర్లకు ఇచ్చి ఈ సర్వే చేసి వీళ్ళ భూములు లాక్కోవాలనే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఈ పనిని విరమించుకొని ఈ పేదల భూములను లాక్కోవద్దని మేము మా సిపిఎం ఈ రైతు పర్పస్ లో మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఎంఆర్ఓ సార్ మీరు దీని మీద పేదోళ్ళని నోట్ల మట్టి కొట్టకండి. ఒక అరెకరము ఎకరము భూములు ఉన్నోళ్ళు ఈ భూమి తప్ప వేరే భూమి లేదు. ఈ భూమిని రైతు బంధు వస్తుంది, వాళ్లకు లోన్లు తీసుకున్నారు. ఇవన్నీ ఉన్నా కూడా వీళ్ళని ఖాళీ చేసి ఈ భూములను బీడు భూములుగా మీరు మార్చొద్దు. వీళ్ళు దున్నుకొని వీళ్ళని బాగా వాళ్ళు మీకు చెప్పేటువంటి అధికారులు వాళ్ళకు కలెక్టర్లు పరిచయస్తులు అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మాకు మా ఊరు సర్పంచ్ మచ్చ శ్రీనివాసరావు మీకు మద్దతుగా ఉండి మా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు శివలింగ కలెక్టర్ అండదండలు ఉన్నాయి. వాళ్ళు చెప్తేనే మీరు మా భూములు లాక్కోవాలనే ప్రయత్నాలు ఉన్నారు. కాబట్టి దయచేసి పేదల జోలికి రావద్దని మేము మా ప్రజలతో మా రైతుల పరంగా మేము చేతులెత్తి మీకు దండం పెడుతున్నాం. మా భూముల జోలికి రాకండి, ఈ భూమి తప్ప వేరే భూమి లేదు. ఈ వీళ్ళను దయచేసి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.